శాంతిరామ్ మెడికల్ కళాశాలలో పీజీ విద్యార్థిని కవితకు గోల్డ్ మెడల్ను శాంతిరామ్ మెడికల్ కళాశాలల చైర్మన్ మిద్దె శాంతిరాముడు అందజేశారు. శాంతిరామ్ మెడికల్ కళాశాల అండ్ జనరల్ హాస్పిటల్ సైకియాట్రీ విభాగానికి చెందిన ఉత్తమ అవుట్ గోయింగ్ పీజీ విద్యార్థులకు 2024 సంవత్సరం నుండి ప్రతి సంవత్సరం బంగారు పతకం అందించే కార్యక్రమాన్ని సైకియాట్రీ విభాగాధిపతి డాక్టర్ పిఎస్ మూర్తి ఏర్పాటు చేసి ప్రారంభించారు. 2025 సంవత్సరానికి గాను doctor PS Murthy best outgoing PG gold మెడల్ను psychiatry విభాగానికి చెందిన డాక్టర్ ఎం కవితకు ప్రదానం చేశారు. ఈ అవార్డు ప్రదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆర్జీఎం మరియు శాంతిరామ్ గ్రూప్ ఆఫ్ చైర్మన్ డాక్టర్ మిద్దె శాంతిరాముడు డాక్టర్ ఎం కవితకు బంగారు పతకాన్ని అందించి ఆమెను అభినందించారు. ఈ కార్యక్రమంలో vice chairman doctor M Madhavilatha, principal doctor Vasant R Chavan, executive director doctor M Raghuram, managing director doctor P Ravibabu, medical superintendent doctor M Madhusudan Reddy పలువురు పాల్గొన్నారు.
Okay, right.
మీరు జాయిన్ అవ్వండి. Please, please.
Come here.
Hello అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.